పెళ్ళని చెప్పిన మాట ముగుడింటే ఎట్లా ఉంటుందో ఈ ప్రపంచానికి ఇప్పుడు చూపిస్తా. అర్థమైంది కదా మనం ఎవరి గురించి మాట్లాడుకున్నాం. ఎస్ బాయ్, మన బాయ్ని అయితే ఈ మధ్యకాలంలో భయంకరంగా ట్రోల్ చేశారయ్యా. ఆ ఫ్యాన్స్ ఈ ఫ్యాన్స్ ఏ ఫ్యాన్స్ అయినా ఆ అన్నిటికీ సమాధానంగా స్టాంప్ వేసాడు పుష్ప టూ రూల్తో. దాంట్లో భాగంగానే ఇండస్ట్రీ హిట్ అయితే కొట్టేశాడు. ఆ సినిమా ఈ సినిమా ఏ సినిమా అయినా బాయ్ సినిమా తర్వాతే అన్నట్టుగా రూల్ అయితే చేసేసాడు. అలాంటి బాయ్తో నెక్స్ట్ సినిమా ఎలా ఉండబోతుంది అనే క్రమంలోనే మన బాయ్తో అయితే అట్లీ అయితే రెడీ అయిపోయాడంట. కాలీవుడ్లో మంచి ఫామ్లో ఉన్న డైరెక్టర్ అట్లీ. ఈ సినిమాలో అయితే హాలీవుడ్ వాళ్ళే ఏకంగా హాలీవుడ్ వాళ్ళే మొత్తం మేకఓవర్ చేస్తున్నారంట. డిజైన్ల కాడి నుంచి ఫ్యాషన్ కాడి నుంచి మొత్తం మన హాలీవుడ్ వాళ్ళే అంట బాయ్కి అంత మేకఓవర్ చేస్తున్నారు అట్లీ సినిమాకైతే. ఈ సినిమా మీద అయితే ఫ్యాన్స్ అయితే భారీ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారయ్యా. దీంట్లో ఇంకోటి ఏందయ్యో డబుల్ రోల్ అంట బాయ్ది. నాకు తెలిసి బాయ్ డబుల్ రోలు ఇదే అనుకుంటా ఫస్ట్ సినిమా. అలాంటి సినిమా అయితే అట్లీ బన్నీ అయితే ప్లాన్ చేశారయ్యా. మన బాయ్ సినిమా అంటేనే ఇప్పుడు ఎక్స్పెక్టేషన్స్ చాలా భయంకరంగా ఉన్నాయి. అలాంటి సినిమాలో అయితే ఇప్పుడు ఐదు మంది, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు మంది హీరోయిన్లు అంట. ముగ్గురు అయితే ఫిక్స్ చేశారంట. ఆ ముగ్గురు ఎవరంటే జాన్వీ కపూర్, అనన్య పాండ్యా, మన మృణాల్ ఠాకూర్ అయితే దీంట్లో ఉన్నారు. ఇంకోటి ఏంటంటే ఈ సినిమా టూ థౌజండ్ ట్వంటీ సెవెన్లో అయితే రిలీజ్ వస్తుందంట. ఈ ఆరు నెలలు అయితే సీసీజీ వర్క్లో ఏదేదో మొత్తం పూర్తి చేసి షెడ్యూల్ అయితే గత్తని పెడతారంట. మీరు చెప్పండి, పుష్ప టూ కలెక్షన్స్ బ్రేక్ చేస్తుందా మన అట్లీ బాయ్ సినిమా? ఒకవేళ చేసే పని అయితే ఒకవేళ చేసే పని అయితే మన వీడియో కింద అయితే కామెంట్ పెట్టేయండి. ఈ సినిమా తర్వాత మన బాయ్ మాటల మాంత్రికుడు త్రివిక్రమ్తో సినిమా చేస్తాను బయట టాక్ ఉంది. దీంట్లో ఎంతవరకు అంటే మనకు తెలియదు కాబట్టి ఈ సినిమా మీద అయితే ఎక్స్పెక్టేషన్స్ భయంకరంగా ఉన్నాయా. ఆ ఎక్స్పెక్టేషన్కి మన బాయ్ ఫ్యాన్స్ రీచ్ అవుతారో ఎవరో మన దాంట్లో అయితే కామెంట్ పెట్టేయండి. మరికొన్ని వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు మన SAS TV మీద అయితే కన్నీసి ఉంచండి. ఉంటా, బాయ్ బాయ్. అస్సలు తగ్గే.